అందరికీ జైభీం. మీ నీలాంధ్ర ఛానల్. నిన్న జరిగిన ఎమ్మెల్యే గారి దగ్గరికి మామిడికుదురు మండలము నాలుగు మండలాల ప్రముఖ దళిత నాయకులందరూ వెళ్ళటం జరిగింది. ఎమ్మెల్యే గారి దగ్గర, రాజోలు ఎమ్మెల్యే గారి దగ్గరికి
నైట్ పెట్టామండి దాన్ని.
ఇప్పుడు ఉన్న విగ్రహం దగ్గరికి లేదంటే నలభై రెండు సంవత్సరాలు సుమారు అవుతుందండి అక్కడ పెట్టి.
అవును, కానీ కొంచెం ఇన్కన్వీనియంట్ ఉంటుంది.
అవును, ఎక్కడ ఉంది
ఎక్కడ
ఆ,
కాదు, కరెక్ట్ కాదు.
ఇబ్బందికరమైన ఇష్యూ అది.
అవునండి.
మెయింటెనెన్స్ కూడా మెయింటెనెన్స్ కూడా
చెయ్యాలి.
కమిటీ ఒకటి ఉన్నది సార్. అది మెయింటెనెన్స్ చాలా కాలం నలభై సంవత్సరాలు దాన్ని అలా పోషించుకుంటూ వస్తున్నాం.
మెయింటెనెన్స్ కి కుర్రోళ్ళు ఉన్నారండి.
మెయింటెనెన్స్ ఉన్నది సార్, మన కుర్రోళ్ళు ఉన్నారు.
అది కూడా చేసుకోవాలా.
చేసుకోవాలి
ఇప్పుడు లేకపోతే ఏంటంటే మట్టి పడిపోయి మధ్యలో ఎవరైనా దండేయాలనుకో పూర్తిగా అది.
అదే అవునండి, అవును. ఈ సంవత్సరం కలర్ వేయిస్తారండి. కలర్ వేయించి మన కుర్రోళ్ళు దాన్ని నీట్గా ఉంచుతారు. బాగుంటుంది.
కమిటీ చైర్మన్ ఉన్నాడండి, ఈ కుర్రోడండి మంచిరాజు,
ఇప్పుడు ఈయన మనం మంచిరాజు చైర్మన్.
విగ్రహం పరిరక్షణ మనోడు చూసుకుంటాడు.
విగ్రహ పరిరక్షణ కమిటీ.
నియోజకవర్గంలోనే ఏదైనా కొంచెం వ్యవహారం వస్తే కొంచెం దళితుల పక్షాన అతనే మాట్లాడతాడు. సో ఏ పార్టీ సంబంధం లేకుండా కొంచెం మాట్లాడతాడు.
ఈ కూటమి పట్టానండి.
వారు నాలుగు రోడ్డు కూడల్లో జగ్గన్నపేట సెంటర్లో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని గతంలో ఉన్న శాసనసభ్యులుగా ఉన్న రాపాక వరప్రసాద్ గారు, పాముల రాజు గారు, వేమ గారు, మరి గతంలో ఉన్న చిత్తూరు శ్రీధర్ గారు పని ఆర్డీఓగా పనిచేసిన శ్రీధర్ గారు, వీరందరూ నాలుగు కోట్ల సెంటర్ పెట్టాలని గతంలో హామీ ఇచ్చున్నారని శాసనసభ్యులు దేవవర ప్రసాద్ గారు చెప్పగా వారు స్పందించి నాలుగు కోట్ల సెంటర్లు పెడదామని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే మిగిలిన శాసనసభ్యులు మిగిలిన శాసనసభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, కలెక్టర్ గారిని, మాజీ శాసనసభ్యుల్ని కూడా కలవటం నిర్ణయించారు. కొంతమంది నిన్న మాజీ శాసనసభ్యులు కలవగా వారు కూడా మా వంతు సహాయ సహకారాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తానని చెప్పడం వారందరికీ జైభీములు తెలియజేసుకుంటూ మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటుంది మీ నీలి జెండా, మీ నీలి ఆంధ్ర. దయతో ఈ వచ్చిన ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని అందరూ ఈ నాలుగు కోట్ల సెంటర్లో విగ్రహాన్ని పెట్టడానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని మీ నీలాంధ్ర మిమ్మల్ని కోరుతా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దళిత నాయకులకి అందరికీ పేరు పేరున జైభీములతో మీ నీలి ఆంధ్ర.